బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఆ బాబా గారి ఆశీస్సులతో మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఎప్పుడూ కూడా చాలా ఆనందంగా జీవించాలని నేను మన ఛానల్ ద్వారా ఆ బాబా గారిని కోరుకుంటున్నాను. ఆ బాబా గారి భక్తులైన కొందరికి తమ యొక్క నిజ జీవితంలో ఆ బాబా గారి దయతో జరిగినటువంటి పరిణామాల గురించి ఆ భక్తుల యొక్క మాటల రూపంలోనే మనం తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీకు తెలిసినటువంటి బాబా భక్తులందరికీ కూడా మన వీడియోని షేర్ చేయండి. మరెంతోమంది బాబా గారి భక్తులు ఈ వీడియోని చూడగలుగుతారు. మమ్మల్ని సపోర్ట్ చేయండి. తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక భక్తురాలు బాబా గారి గురించి ఏమంటుందో తన మాటల రూపంలోనే మనం విందాం. సొంత బిడ్డల్లా భక్తులను కాపాడుతూ ఉండే బాబా. సాయిబాబా గారి భక్తులందరికీ కూడా నా నమస్కారాలు. నేను చిన్నప్పటి నుండి బాబా గారి భక్తురాలిని. బాబా నా జీవితంలో చాలాసార్లు అడిగిన వెంటనే సహాయం చేశారు. 2023 నవంబరు నెలలో నాకు నెలసరి సమయంలో అయ్యే విధంగా 10 రోజులు బ్లీడింగ్ అయ్యేది. అయితే ఎక్కువగా కాదు, కొంచెంగానే అవుతూ ఉండేది. కడుపు నొప్పి మాత్రం చాలా బాగా ఎక్కువగా వస్తూ ఉండేది. అది నెలసరా లేక ఇంకేమైనా నా గర్భాశయ సమస్య అన్నది నాకు అర్థం కాక బాబా పటం దగ్గరికి వెళ్ళి, బాబా నాకు చాలా భయంగా ఉంది, నెలసరి అయితే మామూలుగా వచ్చేలాగా చేయండి, లేదా బ్లీడింగ్ ఆగిపోయేలాగా చేయండి అని చెప్పుకున్నాను. చిత్రంగా మరుసటి రోజే నాకు నెలసరి మామూలుగా వచ్చేసింది. బాబా దయ వలన నా మనసులోని భయం, సందేహాలు కూడా పోయాయి. తర్వాత నా భర్తకి, మా పాపకి బాగా జలుబు చేసి జ్వరం వచ్చి చాలా ఇబ్బందులు పడ్డాను. వాళ్ళిద్దరికీ తొందరగా తగ్గాలని నేను బాబా పూజ చేశాను. ఆ మరుసటి రోజు వాళ్ళిద్దరికీ జ్వరం తగ్గింది, జలుబు కూడా తగ్గింది. ఇప్పుడు ఇద్దరి ఆరోగ్యం కూడా చాలా బాగుంది. బాబా తన భక్తులను సొంత బిడ్డలాగా ఎప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటారు. ఆయన భక్తురాలిని అయినందుకు నేను చాలా గర్వంగా ఉంది. ధన్యవాదాలు బాబా. ఇలాగే నన్ను, నా కుటుంబాన్ని, మీ భక్తులందరినీ కూడా కాపాడు బాబా అంటూ ఒక భక్తురాలు బాబా గారి గురించి ఈ విధంగా అయితే చెప్పింది. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు వినాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మనం కలుసుకుందాం. Thank you.